Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో heart touching love story అగ్రిమెంట్ marriage భాగం ఎనిమిది. నా ఫోన్ బెడ్ రూమ్లో ఉంది. నేనేమో హాల్లో ఉన్నానని అవని చెప్తూ ఉండగా. అందుకేనా నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు? అనుమానంతో అన్నాడు అర్జున్. మీరు నాకు కాల్ చేశారా? విస్మయంతో అతన్ని చూసింది అవని. అవును. నువ్వెంతకీ రాకపోయేసరికి రెండు మూడుసార్లు కాల్ చేశాను. నువ్వు కాదు కదా వేరే ఎవరు కూడా లిఫ్ట్ చేయలేదు. దాంతో నాకు కంగారు ఎక్కువైంది. ఉండబట్టలేక మా అమ్మని అడిగాను. తనేమో నేను బయలుదేరే ముందు వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నాను. బయలుదేరుతున్నామని చెప్పారు. మరెందుకని ఇంతవరకు రాలేదో తెలియడం లేదు ఆలోచనగా అన్నది అమ్మ. చేసేదేమీ లేక భారంగా నిట్టూర్చి నీ రాక కోసం ఎదురుచూశాను. నా నిరీక్షణకే నీరసం వచ్చిందంటే నమ్ము డల్గా చెప్పిన అర్జున్ అప్పటికి తన ఎదురుచూపులోని బాధనంతా ఇప్పుడు ఆమె ముందు వెళ్ళగక్కాడు. సారీ అండి. మిమ్మల్ని బాగా వెయిట్ చేయించాను కదూ! కానీ ఈ ఆలస్యం కావాలని చేసింది మాత్రం కాదు. చివరి నిమిషంలో తాతయ్య అలా జబ్బు పడతారని ఊహించలేదు. హుమ్ తన విచారాన్ని వ్యక్తపరిచింది అవని. నిజమే కదా అనుకున్న అర్జున్ ఇప్పుడు మీ తాతయ్యకి ఎలా ఉంది? ఆత్రంగా అడిగాడు. తెలియదని భుజాలు కదిపి ఉదయం తాతయ్యని హడావిడిగా హాస్పిటల్కి తీసుకెళ్లారు. వెళ్ళగానే ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. హార్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పారట. ప్రమాదం ఏమీ లేదు. ప్రస్తుతానికి సర్జరీ కూడా అవసరం లేదని డాక్టర్లు చెప్పడంతో మా పెదనాన్నని ఇంకా తమ్ముడు సుజల్ని అక్కడ ఉంచి మా నాన్నగారితో పాటు అంబులెన్స్ వెంట వెళ్ళిన వాళ్ళందరూ వెనక్కి వచ్చారు. వాళ్ళు వచ్చి తాతయ్యకి ఏం ప్రమాదం లేదని చెప్పడంతో మేమందరం తేలికగా ఊపిరి పీల్చుకున్నాం. ఆ తర్వాత బయలుదేరి మండపానికి వచ్చేసరికి ఆలస్యమైంది అని చెప్తూ ఉండగానే అక్క అని ఆమె తమ్ముడు సుజల్ వచ్చాడు. వాడిని చూసి తాతయ్యకి ఎలా ఉంది? కంగారు పడుతూ అడిగింది అవని. బాగానే ఉన్నారు అక్కా. మరో రెండు రోజులు అబ్జర్వేషన్ కోసం హాస్పిటల్లోనే ఉంచుకుంటామని చెప్పారు. మీ పెళ్ళై భోంచెయ్యగానే మామయ్య, బాబాయి వచ్చారు. మేమిక్కడ ఉంటాం మీరు వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని పంపించారు అన్నాడు సుజల్. అయితే నీతోపాటు పెదనాన్న వచ్చారా? అడిగింది అవని. ఆ తను కూడా వచ్చారు. ఇప్పుడే ఇద్దరం కలిసి భోంచేశాం అన్నాడు అతడు. ఇంతలో అవని పెదనాన్న అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి మీద అక్షంతలు వేసి ఆశీర్వదించాడు. ఆ తర్వాత సాయంకాలం అప్పగింతల కార్యక్రమం చేసి అవనిని అత్తవారింటికి పంపించారు. అవని వెంట సుజాత ఇంకా ఆమె పిల్లలు చిన్ని, పింకీ వచ్చారు.
దిష్టితీసి గృహప్రవేశం చేయించే సమయంలో శృతి హారతిచ్చి మీరు పేర్లు చెప్పి లోపలికి రావాలి అన్నది. అవును బావా! ముందు నువ్వు అక్క పేరు చెప్పు. ఆ తర్వాత అక్క నీ పేరు చెప్తుంది. అంతేకాదు హారతి పళ్ళెంలో కట్నం కూడా దండిగా వెయ్యాలి. అసలే వదినతోపాటు మేము ముగ్గురం మరదళ్ళం ఉన్నాం. మా అందరికీ అవి సరిపోవాలి కదా! అని తన అల్లరి మొదలుపెట్టింది శ్వేత. తల ఆడించి ముందు హారతి పళ్ళెంలో వాళ్ళకి కానుకగా కొంత డబ్బు వేశాడు అర్జున్. అది తీసుకున్న శ్వేత thank you బావా! చిన్నగా నవ్వింది. వాటితో ఏం చేసుకుంటారు? అనుమానంతో కళ్ళు చిన్నవి చేసి చూశాడు అర్జున్. బావా! మాకంటూ స్పెషల్ పార్టీ ఉంటుంది కదా! కొంటెగా అన్న శ్వేత అయినా మేమేం చేసుకుంటే నీకెందుకు? ఇక మీదట మా మీద పెత్తనం చేయడం మానేసి అక్కని జాగ్రత్తగా చూసుకో అది చాలు చిలిపిగా అన్నది. అర్జున్ మీరింకా ఎంతసేపు ఇలా గుమ్మంలో ఉంటారు? తొందరగా పేర్లు చెప్పి లోపలికి రండి హాల్లో కూర్చుని ఉన్న సుగుణమ్మ వాళ్ళని తొందరపెట్టింది. నేను, నా భార్య అవని వచ్చాం కొంచెం కూడా బిడియపడకుండా అందరి ముందు అన్నాడు అర్జున్. అతడు చెప్పినంత తేలిగ్గా అవని అతని పేరు చెప్పలేకపోయింది. సిగ్గుతో తలదించుకుంది. పర్లేదు చెప్పు ఆమె చెవిలో గుసగుసలాడాడు అర్జున్. ఆమె నోటివెంట తన పేరు వినాలని అతడు ముచ్చటపడ్డాడు. అవని చిన్నగా గొంతు సవరించుకుని అర్జున్, నేను వచ్చాం అంది. వదినా! ఇప్పుడు నువ్వు మా అన్నయ్య పేరు చెప్పావా? నాకైతే వినిపించలేదు. కేవలం నీ పెదవుల కదలిక మాత్రమే తెలిసింది. మరోసారి చెప్పు వింటాను శృతి ఆమెని ఆటపట్టించాలని చూసింది. వదిన చెవులకి పట్టిన తుప్పు వదిలేలా కాస్త గట్టిగా చెప్పక్కా అన్నది పింకీ. ఏంటి మీరు కూడా? అని అక్కడే ఉన్న సుజాత పింకీ చెవి మెలిపెట్టింది. ఇప్పుడు నేనేమన్నానని? నిజంగా అక్క చెప్పింది నాక్కూడా వినిపించలేదు చెవిని చేత్తో రుద్దుకుంటూ నంగిగా అన్నది పింకీ. నాకూ వినాలని ఉంది. మరోసారి చెప్పకూడదూ? అర్జున్ అవని చెవిలో మరోసారి గుసగుసలాడాడు. సిగ్గు ఆమె బుగ్గల్లో చేరింది. తలను పూర్తిగా వంచేసి తన చూపుల్ని నేలమీద పరిచేసి బిడియంతో తన కుడికాలి బొటనవేలుతో నేలమీద ముగ్గువేయడం మొదలుపెట్టింది. ఆమె చిటికెనవేలు పట్టుకుని ఉన్న అతడు త్వరగా చెప్పమని ఆమె చేతిని సున్నితంగా నొక్కాడు. మరోసారి చెప్పకపోతే వీళ్ళు లోపలికి వదిలేలా లేరు అనుకున్న ఆమె నేను నా భర్త అర్జున్తో వచ్చాను అని ఈసారి కాస్త గట్టిగా చెప్పింది. అమ్మాయి చెప్పింది నాకు వినిపించింది అంటే మీ అందరికీ వినిపించి ఉంటుంది. ఇంకా వాళ్ళని అల్లరి పెట్టకుండా వాళ్ళకు దారి వదలండి. అసలే పెళ్లి పనులతో అలసిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళకిప్పుడు విశ్రాంతి అవసరం సుగుణమ్మ అనడంతో. గుమ్మానికి అడ్డంగా ఉన్న శృతి, శ్వేత, పింకీ, చిన్నీలు పక్కకు జరిగారు. దాంతో అవని అర్జున్ చెయ్యి పట్టుకుని కుడికాలు పెట్టి అత్తవారింట్లోకి గృహప్రవేశం చేసింది. కొత్త దంపతులు లోపలికి రాగానే వాళ్ళని పూజామందిరంలోకి తీసుకుని వచ్చింది కస్తూరి. అవని అక్కడ దీపం వెలిగించమంది. ఆమె అలాగే చేసింది.
మీ కాపురం చక్కగా సాగాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి అన్నది కస్తూరి. ఇద్దరూ చేతులు జోడించి కస్తూరి చెప్పినట్టుగానే దండం పెట్టుకున్నారు. అర్జున్ నువ్వు నీ గదికి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని వాళ్ళిద్దరికీ ఇంతవరకు వేసి ఉన్న కొంగుముడిని విప్పింది. అర్జున్ తన గదికి వెళ్ళాడు. అవని ఇలా రా అని అతనితో పాటు తీసుకొని వచ్చి ఆమెకొక గదిని చూపించింది. నువ్వు ఈ పూట ఇక్కడే ఉండు అన్న ఆమె టైర్డ్గా కనిపిస్తున్నావ్, త్వరగా ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పి ఆమెకి ఆ గదిని చూపించి వెళ్ళింది. అవని వెనకాల సుజాత, ఆమె పిల్లలు వచ్చారు. అవనికి సంబంధించిన బట్టలతో పాటు ఇతర వస్తువులన్నీ సుజాత తన వెంట తెచ్చింది. అవని ఇదిగో ఇవి నీ వస్తువులు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అన్నది సుజాత. తల ఆడించి వాష్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చింది అవని. అప్పటికే బాగా పొద్దుపోవడంతో భోంచేసి పడుకున్నారు. రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల అవనికి పడుకోగానే నిద్రపట్టింది. అవని తనకి భార్యగా తన ఇంటికి వచ్చినా కానీ ఆమె ఒక గదిలో తను ఒక గదిలో ఉండడం వల్ల అర్జున్కి నిద్ర కరువైంది. కార్యానికి ముహూర్తం ఎప్పుడు పెట్టారో ఏంటో అప్పటి వరకు నాకీ ఎడబాటు తప్పదు అనుకున్న అర్జున్ ఎప్పటికో నిద్రపోయాడు. ఆ మరుసటి రోజు రిసెప్షన్ జరిగింది. ఆ తర్వాత దూరపు బంధువులందరూ వెళ్ళిపోగా దగ్గర బంధువులు కొద్దిమంది మాత్రం మిగిలారు. కొత్తగా పెళ్ళయిన అమ్మాయితో నోము చేయించడం మా ఇంటి ఆచారం అని చెప్పి అవనిని పుట్టింటికి తీసుకెళ్ళింది మధుమతి. అవని నోము నోచుకున్న తర్వాత పుట్టింటి నుండి అత్తవారింటికి వచ్చేటప్పుడు బీరువాలో భద్రంగా దాచిన అగ్రిమెంట్ పేపర్స్ని తీసుకొని తన బ్యాగులో పెట్టుకుంది. ఆమెను తీసుకొని రావడానికి అర్జున్ వెళ్ళలేదు. అతని తల్లి కస్తూరి, తండ్రి అమరేంద్ర వెళ్ళి తీసుకొని వచ్చారు. నోము అయ్యాక సుజాత తన పిల్లల్ని తీసుకొని తన ఇంటికి వెళ్ళింది. రిసెప్షన్ అయిన రెండవ రోజు క్లాసులు మిస్ అవుతున్నానని చెప్పి శ్వేత తన తండ్రితో వెళ్ళగా ఆమె తల్లి రాధిక మరికొన్ని రోజులు ఉండి వస్తానని చెప్పి ఇక్కడే ఉంది. అప్పటికే పెళ్ళయి వారం కావచ్చింది. అయినా కార్యం గురించి ఎవరూ ప్రస్తావించకపోవడంతో విసుగు పుట్టింది అర్జున్కి. కానీ ఈ విషయం ఎవరి దగ్గర ప్రస్తావించాలో అతనికి అర్థం కాలేదు. తల్లిదండ్రుల దగ్గర అయితే ఏ ప్రస్తావన తీసుకొని రాలేడు కదా! అందుకని ఆ సాయంకాలం మెల్లిగా బామ్మ దగ్గర చేరాడు. అవని అక్కడే ఉంది. రేపు ఇంట్లో వ్రతం ఉంది. ఆ విషయం అతనికి తెలియదు. రేపటి వ్రతం కోసం దేవునికి వేయడానికి పూలతో మాలలు కడుతూ కూర్చుంది అవని. అర్జున్ గుప్పెటనిండా మల్లెపూలు తీసుకొని అవనిని ఓరకంట చూస్తూ వాటిని వాసన చూశాడు. అయ్యో దేవుడి కోసం మాలలు కడుతున్న పూలని అలా వాసన చూడకూడదురా బడుద్దాయ్ అని అతని చెయ్యి మీద ఒక్కటిచ్చింది సుగుణమ్మ. అంతేకాదు ఆ పువ్వులను మాలలు కడుతున్న పూలల్లో కలపవద్దు, పక్కన పడేయమంది. బామ్మా అని ఆమె మీద పడి గారాలు పోతూ చిన్నగా నసిగాడు.
అర్జున్. ఏంట్రా? అతని చెంపని ప్రేమగా నిమిరింది ఆమె. మరేమో బామ్మా! నీకు మునిమనవణ్ణి, మనవరాల్ని ఎత్తుకోవాలని లేదా? అన్నాడు. ఎందుకు లేదు? ఉందిగా! అందుకే కదా ఇప్పుడు అప్పుడే పెళ్ళి చేసుకోను అన్న నిన్ను, వాడికి పెళ్ళికేమంత తొందర వచ్చింది ఆ తర్వాత చూద్దాంలే అన్న మీ నాన్నని ఒప్పించి మరీ నీ పెళ్ళి జరిగేలా చేశాను. అప్పుడే ఈ విషయం మర్చిపోయావా? అతని బుగ్గలు పుణికింది. పెళ్ళి చేస్తే సరిపోతుందా బామ్మా! ఆ తర్వాతది కూడా చెయ్యాలి కదా! అప్పుడేగా నీ కోరిక నెరవేరుతుంది అలుకగా అన్న అతడు అవనిని కీయగంట చూశాడు. ఆమె అతనివైపు చూడకుండా తన పని తాను చేసుకుపోతోంది. అయితే ఇప్పుడేమంటావ్? ఆమెకి అతడు ఏం చెప్పాలనుకుంటున్నాడో అర్ధమైనా కావాలని అడిగింది. బామ్మా! అని విసుగ్గా ఆమెను చూశాడు. అవును బామ్మనేరా! నువ్వేం చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పకుండా ఈ డొంక తిరుగుడు ఎందుకు? నీ మనసులో ఏముందో అది చెప్పొచ్చు కదా! వస్తున్న నవ్వుని తనలోనే దాచింది. ఈ పెద్దవాళ్ళు ఉన్నారే పిల్లల మనసుని అసలు అర్థం చేసుకోరు. ప్రతిదీ వివరంగా చెప్పాలి అంటారు. మాకేమో చెప్పడానికి సిగ్గు, మొహమాటం కినుగ్గా అన్నాడు అర్జున్. అవనిని కీగంట చూశాడు మళ్ళీ. అతని మాటలు ఆమె పట్టనట్టే పైకి కనిపిస్తున్నా శ్రద్ధగా వింటోంది. అవును మేం పెద్దవాళ్ళమే. మీ వయసు దాటి వచ్చిన వాళ్ళమే. పిల్లలకి ఎప్పుడేం చెయ్యాలో మాకు బాగా తెలుసు. మీతో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు లోలోన నవ్వుకొని పైకి కోపం చూపించింది సుగుణమ్మ. బామ్మా! నీకన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావ్ అన్నమాట ఆమె మెడచుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఎక్కడరా? ఈ మధ్య మీ అమ్మా నాన్న నాకు కొన్ని చెబుతున్నారు. కొన్ని చెప్పడం లేదు. ఎంతైనా నేను ముసల్దాన్ని అయిపోయాను కదా! పైగా మీ తాతయ్య కూడా లేడాయె. ఆయన అప్పుడే నన్ను వదిలేసి తన దారి తాను చూసుకున్నాడు అని చేతులు కాళ్ళు కండ్లు రెండూ పైకి పెట్టి ఇంటి పైకప్పుకేసి చూసింది. బామ్మా! తాతయ్య డాబాపైకి వెళ్ళలేదు. ఏకంగా స్వర్గానికి వెళ్ళాడు. నువ్వు బోర్ కొట్టేస్తున్నావట. అక్కడ అయితే రంభ, ఊర్వశి ఉంటారు కదా! వాళ్ళతో ఎంజాయ్ చేద్దాం అనుకొని ఉంటాడు. అందుకే తొందరగా నిన్ను వదిలించుకొని వెళ్ళాడు ఆమెను ఉడికిస్తూ మాట్లాడాడు అర్జున్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.